మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. మరొక వాక్యాన్ని చదువుకుని ఉదయకాలపు ధ్యానాన్ని ప్రారంభం చేద్దాం. యోబు గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం. యోబు గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును. ఆకాశ పక్షులను గురించి ధ్యానించడం ద్వారా ఎన్నో విషయాలు, ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చని నిన్నటి దినాన కాకి గురించి మనం ధ్యానం చేస్తాం. 3 పాఠాలు నేర్చుకున్నాం. అయితే ఈ పూట మరో ఆకాశ పక్షి అయినటువంటి పావురం గురించి కొద్దిపాటి సమయం ధ్యానం చేద్దామండి. మొదటిగా పరమగీతాల గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదివినట్లయితే పావురము నిష్కళంకమైనటువంటి పక్షి అని చెప్పబడుతుందండి. పావురంలో ఏ విధమైనటువంటి కళంకము కూడా, ఏ విధమైన అపవిత్రత కూడా ఉండదండి. నోవహు జలప్రళయం కాలంలో భూమి మీద ప్రవాహ జలాలు తగ్గినాయో లేదో చూడటానికి నోవహు ఒక పావురాన్ని బయటకు పంపించాడు. బయటకు వెళ్ళి అనేకమైనటువంటి చనిపోయిన జంతువుల యొక్క కళేబారాలు చూసినటువంటి పావురం ఈ దేనిని, ఏ అపవిత్రతను కూడా ముట్టుకోకుండా నీళ్లు తగ్గినాయి అని చెప్పటానికి ఒక ఒలేవాకును కరుచుకుని ఒలేవాకును తీసుకుని నోవహు దగ్గరికి తీసుకుని వచ్చినట్లుగా ఆ యొక్క పావురంలో ఉన్నటువంటి పవిత్రతను గురించి మనం ధ్యానం చేయొచ్చు. అంటే పావురం ఒక పవిత్రమైన నిష్కళంకమైనటువంటి పక్షిగా మనం చూడొచ్చండి. అదేవిధంగా మనం కూడా పావురం వలె నిష్కపటంగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి మత్తయి సువార్త 10వ అధ్యాయం 16 వచనంలో కూడా చెప్పారండి. పావురం పరిశుద్ధతకు, పరిశుద్ధాత్మకు కూడా సూచనగా ఉందండి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో చదువుతాం. కాబట్టి మనం పావురం వల్లే మన జీవితంలో పరిశుద్ధతను కలిగి ఉండాలి, నిష్కళంకమైన జీవితాన్ని జీవించాలి, అపవిత్రతకు పాపిష్టి కార్యక్రమాలకి దూరంగా ఉండాలని మనం నేర్చుకోవచ్చు. అలాగే రెండవదిగా పరమగీతాల గ్రంథం 2వ అధ్యాయం 14 వచనాన్ని మనం చూస్తే గనక పావురము బండ సందుల్లో నివాసం చేస్తుంది. బండ సందులు ఎగురుతున్నట్లుగా మనం చూస్తాం. పావురం యొక్క నివాసం ఎక్కడ ఏర్పాటు చేసుకుంటుంది? బండ సందుల్లో ఏర్పాటు చేసుకుంటుంది. కొత్త నిబంధన భాగంలో మనం చూస్తే గనక 1 కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం ప్రకారంగా ఆ బండ ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచనగా ఉందండి. పావురము బండ సందుల్లో నివసిస్తున్నట్లుగా మనం కూడా యేసుక్రీస్తు ప్రభు అనేటటువంటి బండ మీద పునాది వేయబడినటువంటి వారముగా జీవించాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో యేసు ప్రభు వారు చెప్తారు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉంటాడు అని చెప్పాడు. అంటే ఆ బండ, ఆ పునాది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. మూడవదిగా పరమగీతాల గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో మనం చదివితే గనక పావురం యొక్క స్వరము దేశములో వినబడుచున్నది అని వ్రాయబడి ఉందండి. పావురు యొక్క స్వరము అంటే దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధాత్మ స్వరము అని అర్థమండి. ఈ యొక్క పరిశుద్ధాత్మ స్వరమైనటువంటి దైవవాక్యము దేశములో వినబడుతుంది అంటే దేవుని యొక్క వాక్యము ప్రకటించబడుతుంది. అదేవిధంగా మనం కూడా మన స్వరాన్ని పావురంలాగా మన స్వరాన్ని దేశములో వినిపించాలి. ఎలా వినిపించాలి? దేవుని యొక్క వాక్యము అనేకమైన జనాంగానికి మనము ప్రచురించాలి. లూకాసువార్త 19వ అధ్యాయం 40 వచనం ప్రకారంగా మనం మౌనముగా ఉండకూడదు. యేసు ప్రభువారు చెప్తారు, మనం మౌనంగా ఉంటే ఈ రాళ్ళు లేచి కేకలు వేస్తాయి అని ప్రభు చెప్తారు. అంటే బండలాంటి హృదయం కలిగినటువంటి వాళ్ళు కూడా దేవుని చేత ప్రేరేపించబడి సౌలు పౌలుగా మార్చబడి ఏ రీతిగా అపోస్తలులందరికంటే ఘనమైన, దృఢమైన, బలమైన సేవ చేశాడో ఆ విధంగా మనం మౌనంగా ఉంటే అనేక మందిని ప్రభు లేవనెత్తుతాడండి. అంటే మౌనంగా ఉండకూడదని అర్థము. సమయం అనక అసమయం అనక దేవుని యొక్క సువార్తను ప్రకటించేటటువంటి పనిలో మన స్వరము ఎల్లప్పుడూ కూడా వాడబడాలి అని అర్థమండి. మూడు సంగతులు ఈ యొక్క సమయంలో ధ్యానం చేస్తూ ఉన్నాం. పావురి ఆకాశ పక్షి అయినటువంటి పావురి యొక్క జీవితంలో నుంచి మూడు ప్రాముఖ్యమైనటువంటి సంగతులు మనం ధ్యానం చేస్తాం. పావురం వలె నిష్కళంకమైన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. పావురం బండ సందుల్లో నివసిస్తున్నట్లుగా మనం కూడా యేసుక్రీస్తు ప్రభు అనే బండ మీద నివసించాలి. అలాగే పావురు స్వరము దేశంలో వినబడుచున్నట్లుగా ఎల్లప్పుడూ కూడా సువార్త ప్రకటించడానికి మన స్వరం అనేక మందికి వినబడాలి. అలాంటి పావురం వలె పరిశుద్ధతను, పావురం వలె స్థిరమైనటువంటి పునాది వేయబడిన జీవితాన్ని, పావురం వలె సువార్త ప్రకటించేటటువంటి అద్భుతమైనటువంటి భారం మన హృదయంలో నింపబడాలని, ఆ విధంగా దేవుని చేతిలో మనందరం వాడబడాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనలను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. God bless you.